జయ వంటశాలకు స్వాగతం. ఈ రోజు చిట్కాకు వెళ్దామా? పచ్చిమిర్చిలోని ఘాటు తగ్గించడానికి కోసే ముందు కొద్దిగా ఉప్పు రాస్తే ఘాటు తగ్గి ఈ రోజు చిట్కా ఏమిటంటే, పిండి పాడవకుండా ఎక్కువ కాలం నిల్వుండాలంటే డబ్బాలో రెండు బిర్యానీ ఆకులను వేస్తే తేమ తగ్గి ఉల్లిపాయలను బాగా బ్రౌన్ అయ్యే వరకు వేయిస్తే కూర ఏది చేసినా తీయటి రుచితో వస్తుంది.
రుచికరంగా ఉంటుంది. పిండి పాడవకుండా ఉంటుంది.
ఇది చిన్న టిప్ అయినా వంటలో పెద్ద మార్పు చేస్తుంది. ఉల్లిపాయలను ఇలా బాగా గోధుమ రంగు వచ్చే వరకు వేయిస్తే కూర రుచి రెట్టింపవుతుంది. వంటలో రుచి రావాలంటే ఎలా శ్రద్ధ పడతామో మన జీవితాన్ని కూడా అలాగే చూసుకుంటేనే ఓదిగిన ఫలితం వస్తుంది. Welcome to Jaya Vantashala. ఈ రోజు టిప్లోకి వెళ్ళిపోదామా? కూరలో ఉప్పు ఎక్కువైతే చిన్న ముద్ద పచ్చి బంగాళదుంప వేసేస్తే వెంటనే బ్యాలెన్స్. నిమ్మరసం ఎక్కువ రవలంటే ముందు నిమ్మను ప్లేట్ మీద ఫస్ట్ గా రోల్ చేయాలి. పెరుగు దీర్ఘకాలం తాజాగా ఉండాలంటే దానిపై ఒక పలుచని నిమ్మరసం పొర రాసి నిల్వ. ఆకుకూరలను ఎక్కువ కాలం తాజాగా ఉంచడానికి వాటిని ఒక చిన్న తడిపత్తి వస్త్రం.
కలిపితే సరిపోతుంది.
కూరలలో ఉప్పును సమతుల్యం చేయడానికి చివర్లో ఒక చెంచా పెరుగు వేస్తే రుచి తేలిక. బఠానీలను త్వరగా ఉడికించడానికి ముందుగా ఐదు నిమిషాలు గోరువెచ్చని నీటిలో నానబెట్టండి. దోశ పిండిలో ఒక చెంచా రవ్వ కలిపితే దోశలు సమానంగా పరుచుకుంటారు, అద్భుతంగా క్రిస్పీగా మారుతాయి. బియ్యంని కడిగేటప్పుడు చివరికి ఒకసారి చల్లటి నీటితో కడిగితే దాని పచ్చి వాసన పోయి
మృదువుగా అవుతాయి.
మెత్తని చపాతీల కోసం పిండిలో ఒక చెంచా వేడి పాలు కలిపితే అవి గంటల తరబడి.
సాఫ్ట్గా ఉంటాయి.
జయ వంటశాలకు స్వాగతం. ఈ రోజు చిట్కాకు వెళ్దామా? వడలు తక్కువ నూనె పీల్చుకోవాలంటే పిండిలో కొద్దిగా వేడి నీళ్లు కలిపితే అవి తేలికగా
మారి క్రిస్పీగా వస్తాయి.
మరీ పుల్లగా మారకుండా ఉండాలంటే కొద్దిగా జీలకర్ర పొడి చేసి పిండిలో కలపండి. ఉల్లి త్వరగా వేగాలంటే పాన్లో వేసిన వెంటనే కొద్దిగా ఉప్పు చల్లండి. నీరు త్వరగా ఆవిరై ఉల్లి బంగారంగా వేగుతుంది. సబ్స్క్రైబ్ చేయండి. పాలు మరిగేటప్పుడు పొంగకుండా ఉండాలంటే గిన్నెలో అంచుల చుట్టూ కొద్దిగా నెయ్యి రాస్తే పాలు నెమ్మదిగా పైకి చేరి పొంగదు. సబ్స్క్రైబ్ చేయండి. ఇంగువ రుచి బలంగా కాకుండా చక్కగా కలవాలంటే వేయించే ముందు ఒక చిటికెడు ఉప్పుతో తడిపితే వాసన మృదువుగా వస్తుంది. సబ్స్క్రైబ్ చేయండి. పచ్చిమిరపకాయల మిగిలిన వాసన తగ్గాలంటే కట్ చేసిన వెంటనే నిమ్మరసం కొద్దిగా రుద్దితే వాసన వెంటనే తగ్గుతుంది. సబ్స్క్రైబ్ చేయండి.
అన్నం ఒక్కో మెతుగ్గా ఉడకాలంటే మరిగే నీటిలో ముందుగా కొద్దిగా నూనె, నిమ్మరసం వేస్తే అంటకుండా పర్ఫెక్ట్ గా ఉడుకుతుంది. మన జయ వంటశాల ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
మనం చిక్కటి పెరుగు చేయాలంటే ముందుగా ఒక చెంచా తోడును గోరువెచ్చని పాలలో బాగా కలిపి ఆపై మిగిలిన పాలలో కలపాలి. మరిన్ని వంట చిట్కాలు మరియు ట్రిక్స్ కోసం మాతో చేరండి మరియు మీ వంటకు మరింత రుచిని జోడించడానికి జయ వంటశాల ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి.